హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఈ దసరా రోజు పండగ అయితే ఇలా చేసుకున్నానండి. ఫుల్ వీడియోలు మొత్తం పెడతాను. నేను పూజ ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఏం చేశాను అన్నీ కూడా ఫుల్ వీడియోలు పెడతాను. అలాగే షార్ట్ వీడియో కూడా పెడతానండి. బయట అంటే భవానీ మాల తీసి వచ్చారు కదా, బయట కూడా పూజ చేసుకున్నాను. అదంతా కూడా వీడియోలో చూపిస్తాను. మా ఇంట్లో పూజ అయితే మాత్రం ఇలా చేసుకున్నానండి. తొమ్మిది మంది పేరెంటాలు పిలిచి తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. అంటే అలా అనుకున్నాను, రోజుకొక దేవత కింద చెప్పున ఒకరోజు పెట్టాల్సింది, కానీ అంటే రోజుకొకటి మూల పెట్టాల్సింది. ఇంకెందుకులే అనేసి ఇలా దసరా రోజు ముత్తైదువులు పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా అదంతా కూడా వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మా దేవుడు మూల ఎలా ఉంది, అమ్మవారు మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నచ్చారో లేదో మీకు చూస్తున్నారు కదా, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చారండి. ఈరోజు మనం పెట్టిన భోజనం తినేసి మనం పెట్టిన చీర జాకెట్ పసుపు కుంకుమ పట్టుకొని అమ్మవారు అయితే ఇంకా ఇంద్రకీలాద్రిపైకి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ అమ్మవారి దయతోటి వచ్చే సంవత్సరం నవరాత్రులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక దసరా రోజు అయితే మాత్రం ముందు రోజు రాత్రి నుంచి అలా వర్షం పడుతూనే ఉందండి. అస్సలు తెరుపంటూ పెట్టలేదు. మాకేంటంటే వర్షం పడిందంటే మాత్రం బయట షెడ్లో అంతా కూడా ఎక్కువ పదునైపోద్ది అనమాట. ఇంకా తెల్లవారుజామున కొంచెం తొందరగా లేసాను, ఎప్పుడు కంటే తొందరగా లేసాను అనమాట. ఎందుకంటే భవానీలు పూజ చేసుకొని అప్పుడు గుడికెళ్ళి మాల తీయాలంట. అందుకనేసి కొంచెం తొందరగా లేచి దేవుడి మీద సర్ది పెట్టేసరికి భవానీ కూడా స్నానం చేసి వచ్చేసారు. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇద్దరం పూజలో అయితే కూర్చొని పూజ అయితే చేసామండి. ఇంకా పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళి మాల తీయాలనేసి కొంచెం తొందరగానే చేసాం. ఇంక ఇక్కడైతే మొదటిసారి కదా మాల వేయడం తమ్ముడు, ఇంకా అందుకనేసి కొత్త బట్టలు అయితే ఉండాలంట. ముందు రోజు రాత్రే ఒక జత బట్టలు అయితే తీసి తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా అవి పట్టుకొని ఇంకా మాల తీయడానికి అయితే భవానీ వెళ్ళిపోయారండి. మా బన్నీ భవానీ తమ్ముడు ఇద్దరు కలిసి వెళ్ళారు. ఆ రోజు అయితే మాత్రం తాంబూలం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టామండి పొద్దుటే. ప్రసాదాలు అలాగే చేస్తాం కదా, అయిన తర్వాత పెట్టవచ్చు అనేసి ముందు పూజ అయితే ఇలా సింపుల్గా చేస్తాం అనమాట. ఆ రోజు అయితే మాత్రం అమ్మవారు చాలా కలగా కనిపించారండి. ఈ పదకొండు రోజులు అమ్మతో ఉండడం వల్ల ఏమో కానీ నాకు అలా అనిపించింది అనమాట అమ్మవారిని చూసేసరికి. ఇంకా పూజ అయిన తర్వాత ఇంక వంటింట్లోకి అయితే వచ్చాను. కొంచెం అంటే ఒక గ్లాసు పచ్చిశనగపప్పు నానబెట్టానండి. అలాగే తోపు కోసం మినపప్పు కూడా నానబెట్టి ఉంచాను అనమాట. పచ్చిశనగపప్పు నానబెట్టడం వల్ల ఏంటంటే కుక్కర్లో వేసినా కొంచెం తొందరగా ఉడికిపోద్ది. అలాగే పులిహోర కోసం బియ్యం కూడా కడిగించాను. ఇంకా చక్కెర పొంగల్ చేద్దాం పాలు వేసి అలాగనేసి ఇంకా పప్పు బియ్యం కలిపెట్టాను. కొద్దిగా వేపేసి అది కూడా చేస్తాను అనమాట. మరో పక్క అయితే పులిహోర తర్వాత పూర్ణం కూడా ఉడికించాను.
అయితే నేను అంత వర్షంగా ఉంది, చాలా చిరాకు చిరాకుగా ఉంది, ఇన్ని వంటలు చేయగలరా, పూజ ఎలా చేసుకోగలరు అని చాలా భయం వేసిందండి నాకైతే మాత్రం. ఇంకా పిల్లలు తోడయ్యారేమో చక్కగా అన్ని పనులు, పూజ, వంట అన్నీ కూడా చాలా సింపుల్గా అయిపోయాయండి. మేమైనా ఇంత తొందరగా చేసామన్నట్టుగా అనిపించింది నాకైతే ఇక్కడ.
ఇది చింతపండు పులుపుకా పులుపుకి
పులిహోర పులిహోర పులిహోర
పులిహోర. ఇదేంటి ఇంత తక్కువ తీసేది?
చలిమిడి కలుగుతుంది, చలిమిడికి వడపప్పు,
వడపప్పు.
అందులో చిన్నగా బాగుంటుంది.
ఇదే పప్పు నానబెట్ట దీనికి ఇది.
అది పప్పు వండాలి కదా, అన్నం పప్పు, అన్నం పప్పు కూర చారు. వర్షం వర్షం
వర్షం తగ్గేలా లేదు ఈరోజు.
ఏమో చాలా చిరాకుగా ఉంటుంది.
అయిపోయిందా? టమా కూరక కూరక అవి టమాటాలు కూరక. పిన్ని వంకాయ టమాటా వండుతుంది.
ఇంకా
టమాటా. నువ్వు చిక్కుడుకాయ వండుతా.
చిక్కుడుకాయ టమాటా,
నేనా చిక్కుడుకాయలు? చిక్కుడుకాయలు
పచ్చిమిరపకాయలే, చిక్కుడుకాయలు కాదయ్యి,
అంటే కవర్లో అలా కనిపిస్తాను.
చిక్కుడుకాయలు పులుసులో ఉన్నాయి. రెండు టమాటాలు కోసి ఉల్లిపాయలు కట్ చేసి చిక్కుడుకాయలు కోసి తాలింపు వేసి. ఇంక ఇక్కడైతే వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా, పులిహోర, పప్పు, రైసు, చక్కెర పొంగలి, తర్వాత మిరియాల పొడి, అల్లం వేసి గారెలు వేసానండి. అలాగే చిక్కుడుకాయ టమాటా కర్రీ, చలిమిడి వడపప్పు, తర్వాత ఇంకా బూరెలు కూడా వేస్తున్నాను అనమాట. ఇక్కడైతేనే ఫస్ట్ అయితే కొద్దిగా వేసానండి, తర్వాత అయితే అమ్మాయి వేసింది అనమాట. అమ్మాయి బూరెలు బాగా వేస్తుందండి, అది చిన్న అమ్మాయి అనమాట, పెద్ద అమ్మాయి కాదు. గారెలు అయితే వేయడం రాదండి.
మీరు ఇలాగేస్తారు కదా ముగ్గు దుర్గమ్మ తల్లి.
ఇంక ఇక్కడైతే వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయి కదండి. ఇంకా తర్వాత అయితే బయట అయితే ముందు శుభ్రం చేస్తాను అమ్మవారికి పెట్టే దగ్గర అయితేనే. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇలా అరిటాకేసి ఒక కంచంలోని అందులో పప్పు, అన్నం, బూర్లు మనం వండిన వంటలన్నీ కూడా పెట్టాను అనమాట. అమ్మవారికి అమ్మవారికి అయితే చీర, జాకెట్, తాంబూలం కూడా పెట్టేశాను అనమాట. ఈ పదకొండు రోజులు అమ్మవారు మనతో ఉంటారు కాబట్టి, మన ఇంటికి అమ్మవారిగా అమ్మగా వస్తారు కాబట్టి అమ్మవారికి ఏదో మనకు కలిగినంతలోని ఉన్నంతలోని తృప్తిగా భోజనం పెట్టి పసుపు కుంకుమ పెట్టి పంపించాలన్నమాట. నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తానండి. ఇంక ఈసారి కూడా మీకు అలా చూపిస్తున్నాను కదా, ఈసారి కూడా అలాగే పెట్టాను అనమాట. ఇంకా తా బయట అయితే ఇలాగ వేపకొమ్మ ఒక కుండీలో పెట్టేసి ఇలా పూజ అయితే చేసుకుంటాం. అయితే దసరా రోజు పూజ చేసేటప్పుడు మామూలుగా అయితే దేవుడి మూలన చేస్తానండి, బయట చేయను. మాలేసారు కదా, మరి మాలేసిన దాని మీద ఏంటంటే బయట కూడా ఇలాగే చేసుకోవాలి. ఎప్పుడు చేసినా అలాగే చేస్తామండి. అయితే ఎప్పుడైనా సరే తిరుపతి కానీ బయటికి అంటే ఏదైనా యాత్రకి వెళ్ళి వచ్చేటప్పుడు అమ్మవారికి అయితే బయట ఇలా పూజ చేసుకుంటాం. చూస్తున్నారు కదా, అమ్మవారికి బయట కూడా పప్పు, అన్నం, అట్టు, తర్వాత బూర్లు, గారెలు ఇవన్నీ వేసి పెడతాం అనమాట. చీర, జాకెట్ అన్నీ కూడా. ఇంక ఇక్కడ చీర అయితే మాత్రం తమ్ముడు పెట్టాడండి. తమ్ముడు చీ అంటే తమ్ముడు పెట్టిన చీర అనమాట అమ్మవారికి. మాలేసి వచ్చాడు కదా, వాడి చేత్తో చీర కొని అమ్మవారికి పెట్టుకున్నాడు. దేవుడి మూల పెట్టిన చీర అయితే నేను కొన్న చీర అనమాట. అలాగా ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా హారతి అయితే తీసుకున్నామండి. ఆ రోజు అయితే మాత్రం చాలా హడావిడిగా ఉందండి మా ఇంట్లో. ఒకవైపు వర్షం, మరోవైపు ఇంట్లో పూజ, బయట పూజ, కోళ్ళు, తర్వాత ఏంటంటే బళ్ళకు పూజ చేయడం, చాలా గజిబిజి అయిపోయింది మాకైతే నా రోజు. కానీ చాలా సంతోషంగా అయిందండి. ఎంత గజిబిజి అయినా సరే చాలా హ్యాపీగా సంతోషంగా పూజ అయితే చేసుకున్నాం. అస్సలు ఇలా చేయగలలా అనుకున్నాను కానీ అంత బాగా చేసుకున్నాను పూజ అయితేనే. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా తోటికోడలు పూజించిన వేపకొమ్మ అనమాట అమ్మవారు. ఇంకా పసుపు అయితే ఇంకా ముత్తైదులు పిలిచాను కదా, ఫస్ట్ అయితే మా తోటికోడలికి మా పెద్దమ్మాయి కూడా వచ్చిందండి. సెలవులు ఇచ్చారనేసి వచ్చిందనమాట దసరా రోజు. దసరా ముందు రోజు వచ్చింది. ఇంకా అమ్మాయికి కూడా పసుపు రాసి, అంటే వేరే వాళ్ళు కూడా వచ్చారు, మొత్తం అందరికీ కూడా ఇలా పసుపు కుంకుమ రాసి గంధం రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. అయితే తాంబూలం ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రోజు చొప్పున గాజులు, జాకెట్ ముక్క పెడదాం అనుకున్నానండి. కాకపోతే ఇంకా దసరా రోజు పెట్టుకుంటే మంచిది కదా, అంత అంటే పదకొండు రోజులు పదకొండు మందిని పిలుసు అనేసి ఇంకా దసరా రోజు ఇవన్నీ చేసుకున్నాను అనమాట. దసరా రోజు అయితే మాత్రం తొమ్మిది మంది వచ్చారండి. ముందు షార్ట్ వీడియోలో చూశారు కదా, మనవరాలకి అక్కకి కూడా తాంబూలం ఇచ్చాను. ఇంకా వాళ్ళతో కలిసి పదకొండు మంది అయ్యారు నాకు. ఇంకా అందరికీ కూడా అండి చాలా సరదాగా అయింది ఆ రోజు పూజ అయితేనే.
ఆదివారం దాకా ఉంటుంది, వస్తుందా?
వస్తుంది. ఫోటో తీస్తుంది ఎందుకు? జాగ్రత్త పట్టలేక ఇంతకుముందు అలవాటు పడిపోయి మళ్ళీ కొనుక్కోలేదు కదా, నేను కావుకెద్దా తీసేనా. ఓయ్, ఇవాళ మాత్రం పాలు పొంగిస్తున్నావు.
ఏది మరి మీ అమ్మ భోజనాలు ఎట్లేదట మాకు
లేదు.
ఆడుతున్నారు,
ఓయ్
దుర్గమ్మ కనిపిస్తుందా?
బాబాయ్.
వస్తుందా? అందులంగా ఉంటా గంధాలు రాసుకొని వచ్చాను. అచ్చింతలు దేవుడికి దేవుడికి దేవుడు వేసి దండం పెట్టుకో. వెయ్యి ఇక్కడ వెయ్యి, వెయ్యి అది దండం పెట్టుకో. వెయ్యి దండం పెట్టుకో.
రూపమ్మ ఎక్కడ?
ఇంకా పండగ రోజు అయితే మాత్రం అంతమంది వస్తారని అస్సలు అనుకోలేదండి. ఎందుకంటే దసరా రోజు ఎవ్వరు ఇంటి దగ్గర ఉండరు, అందరూ గుడికి వెళ్తారు. ఇంకా మా అదృష్టం ఏంటో కానీ ఆ రోజు వర్షం పడడంతో ఎవ్వరు గుడికి వెళ్ళలేదండి. చక్కగా తాంబూలం తీసుకోవడానికి అయితే పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారు చక్కగాన. ఇంకా అందరికీ కూడా చక్కగా ఇచ్చాను తాంబూలం అయితేనే. మీరు నమ్ముతారో లేదో కానీ నాకైతే మాత్రం ఆ అమ్మవారే అంతమంది రూపంలో వచ్చిందేమో అనిపించిందండి ఆ రోజు. ఒక్కరు కూడా మానుకుంటూ వచ్చారనమాట తాంబూలం తీసుకోవడానికి అయితేనే. ఇంక అందరికీ కూడా చక్కగా తాంబూలం అయితే ఇచ్చుకున్నాను.
మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతున్నా నేను.
తాంబూలానికి అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుంటానండి. అమ్మ ఇంతమంది రూపంలో వచ్చావని దండం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దసరా రోజు నవరాత్రులు చేసిన తర్వాత అమ్మవారిని పంపించడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి, కానీ తప్పదు, పంపించాలి. ఇంకా అమ్మవారికి భోజనం పెట్టిన తర్వాత అమ్మ తాంబూలం తీసుకొని ఎల్లిరా తల్లి, మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ నవరాత్రులు చేసుకున్న భాగ్యాన్ని కలిగించు అనేసి ఆనందంతో కాదండి, <laughs> చెప్పాలంటే నేను బాధతోనే పంపిస్తాను. నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పదకొండు రోజులు కూడా అమ్మతో కలిసి ఉంటామేమో, ఆ తల్లి దీక్షలో ఉంటామేమో, నా మనసుకు అలా అనిపిస్తుంది అనమాట. ఆ తల్లి నవరాత్రులు చేస్తే ఎవరికైనా అదే అనిపిస్తుంది అండి. ఒక్కసారి చేసి చూడండి, నేను అన్నది అబద్ధమో నిజమో మీకే తెలుస్తుంది. ఇదండి ఫుల్ వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.